Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోని మనకు మంచి జోరుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. రెండు కూడా రెండు రెండు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నాయట. చూస్తున్నారు కదా దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి లొకేషన్ వివరాలకు వెళితే రైతు రామాంజనేయులు గారు ఫ్రెండ్స్ మరి బలగుట్లపల్లి గ్రామం, గార్లపెంట మండలం, కదిరి తాలూకా, సత్యసాయి జిల్లా నుంచి మరి మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. రెండు కూడా రెండు రెండు పళ్ళ దూడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand friends, మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు.
గిత్తలు భలే పోతున్నాయి కదన్నా.
మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంకొన్ని వివరాలు కావాలనుకుంటే నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు దగ్గర వివరాలు అయితే సేకరించండి. అలానే మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి.
గిత్తలు భలే పోతున్నాయి కదన్నా.
Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.